Icon star Allu Arjun నయా movie Pushpa two world wide గా ఉన్న అల్లు అర్జున్ ఆర్మీతో పాటు ప్రేక్షకులు కూడా ఈ మూవీ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, టీజర్స్, సాంగ్స్ అన్ని షేక్ చేస్తున్నాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో రికార్డు వ్యూస్ ని కూడా సాధిస్తున్నాయి. ఇప్పుడు ఒక భారీ రికార్డును పుష్ప తన ఖాతాలో వేసుకున్నాడు. రీసెంట్ గా పుష్పకి సంబంధించి సూసేకే సాంగ్ రిలీజ్ అయింది. ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ పాటనే మారుమోగుతోంది. అంతకు ముందు విడుదలైన పుష్ప పుష్ప సాంగ్ కూడా మంచి ఆదరణ పొందింది. అది ఎంతలా అంటే ప్రపంచవ్యాప్తంగా YouTube top hundred music videos జాబితాలో ఏకంగా నాలుగు పాటలు పుష్ప టూ లోనివే ఉండేలా సూసేకే సాంగ్ రెండో ప్లేస్ లోగా, అంగోరా ఎనిమిదో ప్లేస్ లో ఉండగా పుష్ప పుష్ప హిందీ సాంగ్ యాభై ఏడవ ప్లేస్ లో, ఇదే పాట telugu వర్షన్ డెబ్బై తొమ్మిదవ ప్లేస్ లో నిలిచాయి. ఇలా ఒకే సినిమాకు చెందిన పాటలు టాప్ హండ్రెడ్ లో చోటు దక్కించుకోవడం ఒక అరుదైన రికార్డ్ అని చెప్పవచ్చు. ఇక telugu లోనే కాకుండా ఇతర భాషల్లోనూ పుష్ప పాటలకి రీల్స్ విపరీతంగా వస్తున్నాయి. బన్నీతో రష్మిక జోడి కడుతుండగా పుష్ప వన్ నిర్మించిన మైత్రి మూవీ మేకర్స్ అత్యంత భారీ బడ్జెట్ తో నిర్మిస్తుంది. సుకుమార్ దర్శకుడు కాగా దేవిశ్రీ ప్రసాద్ సంగీతాన్ని అందిస్తున్నారు. పార్ట్ వన్ లో చేసిన నటులందరూ దాదాపుగా పార్ట్ టూ లో చేస్తున్నారు. మరి మిగతా పాటలు ఇంకెన్ని రికార్డులు సృష్టిస్తాయి చూడాలి మరి.